పర్యాటకుల స్వర్గధామం రామోజీ ఫిల్మ్ సిటీలో లాంగెస్ట్ వింటర్ ఫెస్ట్ ఉత్సాహంగా ప్రారంభమైంది. అబ్బురపరిచే ప్రదర్శనలు, వినోద కార్యక్రమాలు, నృత్యాలు సందర్శకులకు మధురానుభూతిని కలిగించాయి. క్రిస్మస్, న్యూ ఇయర్ను ఆహ్వానిస్తూ ప్రారంభమైన వింటర్ ఫెస్ట్ తొలి రోజే విశేషంగా ఆకట్టుకుంది.
ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన రామోజీ ఫిల్మ్ సిటీలో వింటర్ ఫెస్ట్ ప్రారంభమైంది. మైమరిపించే సంగీతం, కళాకారుల ప్రదర్శనలు, తమాషా వేషధారణలు, రంగురంగుల విద్యుద్దీపాలు, ఆటపాటలు ఇలా ఎన్నెన్నో విశేషాలు సందర్శకుల్లో నూతన ఉత్సాహాన్ని నింపాయి. వింటర్ ఫెస్ట్ జనవరి 19వ తేదీ వరకు జరగనుంది. తొలి రోజు ప్రత్యేక వినోదాలు, సాయంత్రం వేళ కార్నివాల్ పరేడ్లు పర్యాటకుల్ని అలరించాయి. ఉర్రూ తొలగించే పాటలకు చిన్నా పెద్ద అందరూ జోష్గా డ్యాన్సులు చేశారు. వింటర్ ఫెస్ట్కు పర్యాటకులు తరలివచ్చారు. రామోజీ ఫిల్మ్ సిటీ అందాలను వీక్షిస్తూ మంత్రముగ్ధులయ్యారు. కుటుంబ సభ్యులతో, స్నేహితులతో ఉల్లాసంగా గడిపారు. కార్నివాల్ పరేడ్ జీవితంలో మర్చిపోలేని మధుర క్షణాలను మిగిల్చిందని చెప్పారు.
రావటం ఇదే మా ఫస్ట్ టైం రామోజీ ఫిల్మ్ సిటీకి రావటం, విజిట్ చేయటము. పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు. స్పేస్ యాత్ర అనేసి జాపనీస్ గార్డెన్ కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. వర్త్ కమింగ్, అట్లీస్ట్ ఒకసారైనా అందరూ వచ్చి చూడాలి.
రెండోసారి మేము రావడం, ఇంతకుముందు వచ్చిన దానికంటే ఈసారి చాలా చాలా బాగుంది. ఫిలిం సిటీ అంటే ఎక్సలెంట్. మేమందరం చాలా ఎంజాయ్ చేశాం.
It was a great experience of the day. We enjoyed a lot. We walked many miles today and we have visited many places which are awesome. We enjoyed a lot.
So it is a great, great experience and we enjoyed all the rides. So all the shows were amazing.
बहुत अच्छा लगा। बाकी सब जो क्या देखा हमने, स्पेस थिएटर देखा, वो जो फिल्मी दुनिया, बाकी सब बहुत एंजॉय किया। 12 साल बाद फिर से बेटी को लेकर आ रहे हैं, so we enjoyed a lot. Thank you.
Baahubali సినిమాలోని మాహిష్మతి సామ్రాజ్య సెట్లు తమను ఎంతగానో ఆకట్టుకున్నాయని పర్యాటకులు ఆనందం వ్యక్తం చేశారు. జీవితంలో ఒక్కసారైనా ఫిల్మ్ సిటీ సందర్శించాల్సిందేనని కితాబిచ్చారు.
యుఎస్ నుంచి వచ్చాము. పిల్లలు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఫుడ్ ఆప్షన్స్ బాగున్నాయి. స్టాండర్డ్స్ అయితే ఆల్మోస్ట్ లైక్ ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ లాగా అనిపించాయి. ప్రతిదీ బాగుందండి.
నేను శాన్ ఫ్రాన్సిస్కో నుంచి వచ్చాను. సో ఇక్కడ ఫ్యామిలీతో వచ్చాను. చాలా బాగుంది. ఫెసిలిటీస్ చాలా బాగున్నాయి.
Ramoji Film City for the first time, and it's been an amazing experience so far. It's so colorful, and the entire cinema and the dramatic shows that we have seen, I think it is wonderful for all the age groups, and I think my kids are having great fun here, and it's so colorful.
మైండ్ బ్లోయింగ్ ఎక్స్పీరియన్స్ అండి. మేము ఫస్ట్ టైం వచ్చినాము, I mean couple of times వచ్చినాము, కానీ ఇంత డీప్ చూడలేదు. And every part is amazing here. There is nothing like ఇది బాగలేదు అనేది ఏమీ లేదు. Everything is amazing. I think one day is also less.
इतना सब कुछ हमने एक्सपेक्ट ही नहीं किया था। शोज भी हैं, राइड्स भी हैं और पूरा फिल्म सेट उन्होंने बताया, पूरा गाइडेड टूर दिया था। तो उसमें बताया था कि कौन सी मूवी में कौन सा सेट यूज़ हुआ है। तो फिर हम सब याद करके बोल रहे थे, अच्छा हाँ, रब ने बना दी जोड़ी में वो गुरुद्वारे में थे। तो ऐसे बहुत अच्छा लगा देखकर।
बहुत सारा ऐसा देखा है असली दुनिया में, नकली दुनिया में, पर जो एक्चुअली जो पिक्चर हम देखते हैं रियलिटी में, जो मूवीज देखते हैं और जो पीछे जो क्या होता है रियलिटी, जो आज यहाँ आके पता चला, वो बहुत अच्छा लगा बनाने के लिए।
డైరెక్టర్స్ వాళ్ళ సినిమాని ఎలా అయితే ప్రొజెక్ట్ చేస్తారో ఇక్కడ క్లియర్గా మాకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అది మాకు చాలా బాగా నచ్చింది అనమాట.
న్యూ ఇయర్ వేడుకల్లో భాగంగా రామోజీ ఫిల్మ్ సిటీలో డిసెంబర్ 31న డీజే చేతాస్ లైవ్ ప్రదర్శనతో పర్యాటకులను ఓలలాడించనున్నారు. సెలబ్రిటీల సందడి ప్రత్యేక ఆకర్షణగా నిలవనుంది. ఆకాశాన్నంటే ఉత్సాహం మధ్య కొత్త ఏడాదికి స్వాగతం పలికే అవకాశాన్ని రామోజీ ఫిల్మ్ సిటీ అందిస్తోంది. నృత్య ప్రదర్శనలు, అంతర్జాతీయ స్థాయి fire actions, stand up comedy ఇలా క్షణక్షణం మధురమైన అనుభూతిని పంచే సంబరాలను ఆస్వాదించే అవకాశం కల్పిస్తున్నారు. డిసెంబర్ 19న ప్రారంభమైన వింటర్ ఫెస్ట్ జనవరి 19 వరకు నెల రోజుల పాటు కొనసాగనుంది. రామోజీ ఫిల్మ్ సిటీలోని హోటళ్లలో బస చేసి లాంగెస్ట్ వింటర్ ఫెస్ట్ను మరింతగా ఆనందించేలా నిర్వాహకులు చక్కటి అవకాశం కల్పిస్తున్నారు. పర్యాటకులకు ఆకర్షణీయమైన ప్రత్యేక ప్యాకేజీలు అందుబాటులో ఉన్నాయి.
భూతల స్వర్గం, పర్యాటక ప్రదేశం, సినీ లోకం. అంతర్జాతీయ స్థాయిలో పేరుగాంచిన రామోజీ ఫిల్మ్ సిటీలో వింటర్ ఫెస్టివల్ అట్టహాసంగా ప్రారంభమైంది. తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా దేశ విదేశాల నుంచి వస్తున్న సందర్శకులతో చిత్రనగరి కిక్కిరిసిపోతోంది. దేదీప్యమానంగా వెలుగుతున్న విద్యుత్ దీపాల అలంకరణలు సందర్శకులను మంత్రముగ్ధుల్ని చేస్తున్నాయి. ఫిలిం సిటీ అందాలకు తోడు వింతలు, వినోద కార్యక్రమాలు ప్రేక్షకులను ఆద్యాంతం కట్టిపడేస్తున్నాయి. ఫిలిం సిటీలో గడిపినంతసేపు ఒక కొత్త వింత రంగుల ప్రపంచంలో గడిపినామన్న భావన కలుగుతుందని సందర్శకులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. కెమెరా పర్సన్ శివకుమార్తో Sairamachari, ETV news, Ramoji film city.